హైదరాబాద్ నుండి జస్ట్ నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఆంధ్రప్రదేశ్లో మినీ కేరళ ఉందని మీకు తెలుసా? దీనినే ఆంధ్ర కేరళ అని పిలుస్తారు. ఇది ఎక్కడో కాదు, కోనసీమలో ఉంటుంది. ఈ ప్లేస్ ని డిండి రిసార్ట్స్ అంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా సరే కేరళ స్టైల్లో మీకు రిసార్ట్సే కనిపిస్తాయి. చుట్టూ ఎత్తైన కొబ్బరి చెట్లు, ఎటు చూసినా సరే మనకి పచ్చదనం కనిపిస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టూరిజం కి సంబంధించిన రిసార్ట్ ఇంకా ప్రైవేట్ రిసార్ట్స్ ఉంటాయి. వీటిలో మనం స్టే చేయొచ్చు. అంతేకాకుండా పక్కన గోదావరి రివర్ లో బోటింగ్ కూడా చేయొచ్చు. వాటితో పాటు హౌస్ బోట్స్ కూడా ఉంటాయి. వాటిలో కూడా మనం స్టే చేయొచ్చు. ఎంత బ్యూటిఫుల్ అండ్ లగ్జరీస్ ఎక్స్పీరియన్స్ ని మన ఆంధ్ర కోనసీమలో ఉంచుకొని మనం ఎక్కడికో కేరళకి వెళ్తూ ఉంటాం. ఎప్పుడు బిజీ వర్క్ లో ఉండే మనం కొన్ని రోజులు అలా వర్క్ ని పక్కన పెట్టేసి అలా ప్రశాంతంగా నేచర్ తోటి ఫ్యామిలీ తోటి టైం స్పెండ్ చేస్తే ఒక మంచి మెమరీ ఉంటుంది. మీరు ఈ కోనసీమకు వచ్చాక ఈ ఆంధ్రాలో ఉండే ప్రజలు, వాళ్ళ మాటలు, వాళ్ళ మర్యాదలు మిమ్మల్ని అట్నే కట్టిపడేస్తాయి. అంతేకాకుండా ఈ ప్లేస్ కి మీరు వస్తే దగ్గరలో బీచ్ కూడా ఉంటుంది. ఈ ప్లేస్ కి మీరు కూడా రావాలంటే రాజమండ్రి నుంచి డెబ్బై కిలోమీటర్లు, భీమవరం టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో వస్తుంది. మరి ఇంత అందమైన ప్రకృతి మన దగ్గరలోనే ఉండంగా అంత దూరం వెళ్ళడం దేనికి? దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్ పెట్టాను, చూడండి. ఆంధ్రాలో ఉన్న మీ ఫ్రెండ్స్ కి ట్యాగ్ చేసి తీసుకెళ్ళమని చెప్పండి.